హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను మంచి టేస్ట్ ఉండే వెజ్ నూడిల్స్ చూపిస్తున్నాను. ఇంట్లోనే సింపుల్గా, ఈజీగా, చాలా హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా స్పైసీగా ఉంటాయి నూడిల్స్. దీనికోసం అనేసి స్టవ్ మీద డిష్ పెట్టుకొని వాటర్ వేసేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం వేడవగానే ఇందులో 4-5 డ్రాప్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ వాటర్ మంచిగా వేడవగానే ఇప్పుడు నూడిల్స్ వేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఎందుకు వేసుకోవాలంటే నూడిల్స్ అనేది ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉండడానికి కోసం అనేసి ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ నూడిల్స్ వేసేసుకున్న తర్వాత వీటిని మంచిగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని, అలాగే 7-8 వెల్లుల్లి రెబ్బలు, 4-5 ఎండిన మిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా పేస్ట్ లాగా పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న నూడిల్స్ని ఒక రంధ్రాలున్న గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుండి ఒక గ్లాస్ వరకు చల్లటి వాటర్ వేసేసుకోవాలి. వేసుకొని ఈ నూడిల్స్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డిష్ పెట్టుకొని ఇందులో సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడవ్వగానే నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిపాయ, అలాగే 2-3 పచ్చిమిర్చిలు, ఇవన్నీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అయితే వీటిని ఎక్కువగా ఉడికించుకోవద్దు, ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో కొంచెం ఫ్రై చేసేసుకోవాలి అంతే. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ను కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల నూడిల్స్కి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే చాలా స్పైసీగా ఉన్నాయి నూడిల్స్. ఎలాంటి సాస్లు వేయకుండానే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ వేసి ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. ఈ పచ్చివాసన పోయేంత వరకు నూనెలో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే సాల్ట్ కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఎందుకంటే మిక్సీ పట్టుకునేటప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసాం కదా, అందుకనేసి ఇందులో కొంచెమే సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నింటిని మంచిగా ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టేసేసుకున్న నూడిల్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. నూడిల్స్ అన్నీ కూడా మంచిగా కలిసేటట్టుగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా ఈ నూడిల్స్కి పట్టేసేసి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా నూడిల్స్ వేసారంటే ఇంకా ఏ రెస్టారెంట్ నూడిల్స్ కానీ ఫాస్ట్ ఫుడ్ నూడిల్స్ కానీ నచ్చవండి. ఇలా ఇంట్లో చేసుకున్న నూడిల్సే మంచిగా అనిపిస్తాయి. టేస్ట్ అనేది చాలా సూపర్గా అనిపిస్తుంది. అందుకనేసి ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఎలాంటి సాసెస్ కూడా వేయట్లేదు నేను, ఓన్లీ వెజిటేబుల్స్ వేసేసి చేస్తున్నాను. చాలా అంటే చాలా స్పైసీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఇలా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని సర్వ్ చేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే వెజ్ నూడిల్స్ రెడీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.